మొర వినవ మది నమ్మితి నిన్నే మాత, ఇక శరణము నీవే మాత.
ఓహో.
మముదయగనవ నా మొర వినవ మది నమ్మితి నిన్నే మాత, ఇక శరణము నీవే మాత.
అది
సేవక,
ఏమ్మా?
నన్ను ఈ సభామునకు పిలిపించిన కారణాంతమేమి నాయనా?
ఏమిలా గవన్పల్లిలో టమాటా మండికి మాట చెప్పి వచ్చినాము.
ఏం మాటలు?
అందరూ కరిగిపోయిన అమ్మ అని.
ఎందుకు?
మండీలో బాక్సులు మోపిస్తారు కదా క్రేట్లు.
అలాంటి ఏంటి సేవక?
టమాటాలు టమాటాలు
మాకు తెలియనైనా తెలియదు కదా.
తెలవా? ఏం పని చేస్తాండి అది అమ్మ?
బాగా తిని
ఏమి పనులు చేయము కదా.
ఏమి పని చేయవు?
ఏం పని చేయము.
స్వామి ఏం చేస్తా అంటాడు?
స్వామిని అడగల్లా?
స్వామి చేస్తా అంటారులే.
స్వామి ఏం చేసేది తెలదా?
సేవక, స్వామి ఏమి చేస్తాడు? స్వామిని అడగల్లా?
స్వామి కూడా పని చేయడా అని?
ఏం పని అని
నువ్వు నీయగట్టే
నీకేం పని కావాల్సింటే ఆ పని చేస్తాడు.
మీకు పువ్వు ఎట్లా? స్వామి ఓ పక్క నువ్వు పక్క ఉంటే భోజనం తినరు.
భోజనము తినము, తినము కదా.
ఏంది తింటావు?
సేవక, అక్కడ వైకుంఠంలో అమృతము సేవిస్తాము కదా.
అమృతము ఎంత పొడవు ఉంటుందా?
అవును.
ఎంత పొడవు ఉంటుందా?
అంతేమిటి నాయనా, ఇంకా పెద్దగానే ఉంటుంది.
అంత ఉంటుందా బుడ్డి?
సేవక, ఏమిటి నీ మాటలు నాయనా?
అదే అమృతం అంటే. ఇప్పుడు వస్తానంటే పువ్వు తినకనే పోతుంది అమృతానికి.
అదే అదే.
సేవక, మీరందరూ తాగే అమృతం కాదు.
ఇంకేంది?
అక్కడ వైకుంఠంలో ఆ పాలకలడి చిలకగా వచ్చినదే అమృతము, అది సేవిస్తాము కదా.
పాలు పాలా పాలా
ఆ ఏమిటి సేవక?
ఓ
పాలు వస్తాయంటే చూడు,
ఓహో,
పాలు వస్తాయంటే అమ్మా. మాకాడ రాళ్ళ పాలు నీకు వస్తాయమ్మా?
ఏమిటి సేవక నాతో పరిహాసము?
మేము తాగదామనుకుంటే పాలే దొరకవు మాకు.
దొరకవా?
దొరకనే దొరకవు. నీకు పాలు దొరుకుతాయంటే మేలే.
సరే సరే.
ఓయమ్మా,
సేవక
సేవక.
రే పాలు తాగేదమ్మా బలంలో ఉండేది.
దేవి.
ప్రాణేశ్వర,
అయినా ఈనాడు నా మదిలో వేటామార్గం పోవాలని కోరిక పుట్టినది కదా.
ఆహా
నీవు వెంటనే సెలవిచ్చినచో నేను వేటా మార్గం పోయి తిరిగి వచ్చాను కదా లక్ష్మి.
ఆహా ప్రాణేశ్వర, వేటా మార్గం పోవుట మనము ఎన్నడూ వెరుగము కదా నాత.
దేవి, అవు అయినా నా భక్తుల కొరకై ఈ ఒక్కసారి వేట మార్గం పొమ్మంటున్నా.
ఏం లేదమ్మో,
అది ఎంత మాత్రమైనా పోవలదు నాత.
ఎంత మాత్రమైనా పోయే తీరవాలని కదా
కుళ్ళాడుతున్నాడు వినిపించడానికి పంపించొద్దు, పంపించద్దమ్మా, నేనున్నానులే నీకు.
అలాగనే కదా ప్రాణేశ్వర.
దేవి.
ఏ నాటికి కూడా మనం వేట మార్గం పోవుట ఎరుగుము కదా.
అవు
మరి ఈనాడెందుకు కోరిక పుట్టినది?
అదేమిటి లక్ష్మి, నా భక్తుల కొరకై వేటా మార్గం పోవాలనుకుంటున్నాను కదా.
భక్తుల కొరక?
అవును మరి.
అయినా మీరు వేట మార్గం పోతే ఇక్కడ భక్తులందరూ చాలా బాధపడరా?
ఆడ భక్తులు ఏడుస్తా అన్నారు మా కోసము.
అదేమిటి దేవి?
ఇక్కడ
ఆడనే ఏటకు పోతావా?
సేవక ఇటు రమ్ము. సేవక ఎక్కు, నా మీదకి ఎక్కు.
ఏయ్ ఏం భద్రంగా ఉందని
సేవక అటుకి రమ్మన్నా.
ఇట్లా వాళ్ళు దొరకలరా స్వామి.
దగ్గర పంపంటే
ఏం మిందుకు వస్తున్నావు సేవక?
రా అంటే వచ్చి అట్లా
ఖాళీ భస్మ అయిపోతావు.
కాలు నాకు రెండేమ్మ కాళ్ళు ఉండేది.
దూరముండు దుర్మార్గుడా. అటులు కాదు. సరే, స్వామి వేట మార్గం పోవుట ఎన్నడూ ఇలా పోలేదు కదా,
ఇడు.
పోయిలా
మరి ఈనాడు ఎందుకు పోవలసినారు?
ఏదో కోరిక పుట్టింది, నాళ్ళ ఇంట్లో ఉండేది, అట్లా పోయి తిరుక్కొని వద్దాము అనుకున్నాడంట్లే.
సరే, మరైతే నువ్వు దూరం ఉండము.
చెప్పలేదా?
ఆహా
లేదు కదా, దూరం ఉండము నాయనా.
దేవి
దేవి, అయినా ఈ ఒక్కసారి నా మాట వినుము లక్ష్మి.
ప్రాణేశ్వర, ఏ నాటికి వినను విన చాలని అంటున్నా, ఎంత మాత్రమైన అసంభవం కదా.
అబ్బా
అవునా?
ఏ ఎందుకు స్వామి
అవును,
అవునమ్మా,
అయినా ఎంత మాత్రమైన పంపించు లక్ష్మి.
గుద్దుతాడల్లా.
ఎంత మాత్రమైన పోవలేదు కదా. సార్, దేవాది దేవ ఈ తెగువ ఎందుకు వచ్చే, ఎన్నడూ లేనిదే ఇది మనకెందుకయ్యా?
దేవి, ఈ ఒక్కసారి నా మాట విను
వేటాడబోవుట మనమెన్నడూ వెరుగము, మనకిది తగదయ్యా మనసునాథ.
దేవి, ఈ ఒక్కసారి నా మాట విను అంటున్నాను కదా.
సంతోషంగా పంపించు.
వేటాడబోవుట వెన్నడు వెరగము మనకి తగదయ్య మన జనాదా.
ఓరా ఓహో
అదిగాక మీ వెంట నరసేనులుండగా
ఓరా
దేవి,
పోయించు వేగవే తోయచాచి
అదేమిటి
సరే సరే.
దైవ రూపులు మీకు దాసులందరూ కూడి పూజ చేతురు మీకింకా పురుషవర్యా.
ఈ ఒక్కసారి నా మాట వినుము లక్ష్మి.
ఉమ్.
దైవరూపులు మీరు దాసులందరూ కూడి పూజ చేతురు మీకు పురిసెవరియా.
అవునవును.
అవునమ్మా,
పాదములు విడిచి ఉందునా ఒక గడియనైనా నిమిషమైనను నరసింహ నిన్ను వాసి ఉండలేనయ్య వచ్చేదా ఉరివినాథ
దేవి, అదేమిటి లక్ష్మి? ఈ ఒక్కసారి నా మాట విను.
అవును నా తల్లి.
దిగులు పుట్టెను నామదికి వినపోసా.
దేవి, ఈ ఒక్కసారి నా మాట విను లక్ష్మి.
ఉండలేనయ్య వచ్చదా ఉర్వినాథ, దిగులు పుట్టదు నా మదికి దీన పూస.
ఉమ్. ఓహో,
ప్రాణేశ్వర, వేట మార్గం పోవుట ఇంత మాత్రమే వడదు కదా.
దేవి, అవునా
అవును.
ఏమ్మా నువ్వు నాటకం చేస్తున్నావు స్వామి?
ఏమిటి సేవక?
లేమంటే లేనే లేవే.
ఎక్కడికి
పట్టుకొని లేపకూడదు.
దేవి?
ప్రాణేశ్వర?
అయినా ఈ ఒక్కసారి నా మాట వినమంటున్నాను కదా.
ఎంత మాత్రమే వినను విను చాలని అంటున్నా కదా.
అవునా మరి?
ఇడు.
తగ్గించుకోండి తగ్గించుకోండి.
ఆహా.
వేట మార్గము నేను వెలదీరి అభయవతు ఆదిలా
ఏటా మార్గమో నేను వెలదేరే పై వస్తా ఆదిలా.
ఆదిలా
నీవో మన్నించి పంపావే ఆదిలా.
అది ఎన్నో మాటలాడగాను మళ్ళించే పంపావు ఆదిలా.
దేవా
తగ్గిత తగ్గితగ తగ్గిత తగ్గితగ బల.
ప్రాణస్వరా
ఇటువంటి ఆ బూటకము నాడు అని నెరుగా నారాజు.
ఇటువంటి పుట్టకమో ఎన్నాడు నేనెరగా నారాసు.
ఇటువంటి
నేను ఆ కుటిల
తగ్గిత తగ్గితగ.
స్థానమున పుటమేలా నారాసు.
కుటలాతనంబు నావట మేళ చేసేవో నారాసు.
ఆదిలా.
వటమేమే చేసి పమారో నీతోన ఆదిలా.
ఎంత మాత్రమైనా పోవలదు.
మేమి చేసి పమారో నీతోన ఆదిలా.
మృగములు కటుకున పడవేతు ఆదిలా.